మాజీ మంత్రి రోజాపై సంచలన ఆరోపణలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్ల పేరుతో అవకతవకలు జరిగాయని సిఐడికి ఫిర్యాదు అందింది. క్రీడల పేరుతో అప్పటి మంత్రి ఆర్కే రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అవినీతికి పాల్పడ్డారని సిఐడికి ఫిర్యాదు చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ఆత్యా పాత్యా సంఘ సీఈఓ ఆర్డి ప్రసాద్ తెలిపారు. ఇక జగన్ సర్కార్ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆటల పోటీలు నిర్వహించారు. ఈ గేమ్స్ కి సంబంధించి 100 కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయని ప్రసాద్ ఆరోపించారు. ఈ అక్రమాలపై సిఐడి విచారణ కోరుతూ ఈ నెల 11న సిఐడి అదనపు డీజీపీకి ఫిర్యాదు చేసినట్లు ప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన శాప్ ఎండీలు, శాప్ ఉన్నతాధికారులు, అన్ని జిల్లాల్లోని డిఎస్డిఓలపై విచారణ జరపాలని సిఐడిని కోరమన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో గ్రామ, వార్డు సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు 5 క్రీడాంశాల్లో ఆడుదామాంధ్ర పేరుతో ఈ పోటీలను నిర్వహించామన్నారు. క్రీడల నిర్వహణ కోసం కొనుగోలు చేసిన సామాగ్రిలో భారీగా అవకతవకలు జరిగాయని ఆరోపించారు ప్రసాద్. అయితే నాసిరకం క్రీడా సామాగ్రిని కొనుగోలు చేసి పెద్ద మొత్తంలో ప్రభుత్వ ధనాన్ని లూటీ చేశారని విమర్శించారు. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తప్పుడు నివేదికలు ఇచ్చి కోట్ల రూపాయలు దోచేశారని ఆయన ఆరోపించారు. ఈ అవినీతిలో 26 జిల్లాల డిఎస్డిఓలు ప్రముఖ పాత్ర పోషించారని ఆయన చెప్పుకొచ్చారు. స్పోర్ట్స్ కోటా ద్వారా మెడికల్, ఇంజనీరింగ్, ట్రిపుల్ IT ప్రవేశాలు పొందిన వారిపైన కూడా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో కార్యక్రమాలకు సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా సీజ్ చేశారని ప్రసాద్ కోరారు. అయితే 5 ఏళ్ల కాలంలో శాప్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు చేపట్టిన పనుల్లో కూడా భారీగా అక్రమాలు కూడా పరిశీలించామని అన్నారు. అయితే మాజీ మంత్రి రోజాపై ఏకంగా 100 కోట్ల అవినీతి ఉందంటూ ఆరోపణలు రావడం కలకలం రేపుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో రోజా నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన సంగతి తెలిసిందే.